ఎన్నో త్యాగాలు, పోరాటాలు చేసి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలని, నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఉపేందర్ డిమాండ్ చేశారు. కార్మిక చట్టాల పునరుద్ధరణకై bjp ప్రభుత్వాన్ని ఓడించాలని, దేశాన్ని, రాజ్యాంగాన్ని, ప్రజలను రక్షించుకోవాలని పిలుపునిచ్చారు. నూట ముప్పై ఎనిమిదవ మేడేకు సంబంధించిన వాల్ పోస్టర్లను ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఆసిఫాబాద్లోని వ్యవసాయ మార్కెట్లో విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో పౌర ప్రజాస్వామ్య పాలన అంతమైందని, పెట్టుబడిదారీ విధానం కొనసాగుతోందని ఆరోపించారు. ప్రభుత్వ రంగ సంస్థలను పరిరక్షించాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, ఉపాధి హామీ కార్మికులకు రెండు వందల రోజుల పనిదినాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దివాకర్, శంకర్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇతర ఈ ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి ఈ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అప్పటి వరకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అలాగే మరి కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి హమాలీ కార్మికులు కానివ్వండి, ఈ యొక్క హమాలీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఈ భవన నిర్మాణ కార్మికులకు ఏదైతే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసిందో వీళ్ళకు కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే మరి ఈ సింగరేణిలో మరి గుర్తింపు సంఘాలు ఎన్నికలు పెట్టిండు. సింగరేణిలో ఎన్నికల్లో గెలిచినటువంటి ఏఐటీసీకి మరి గుర్తింపు పత్రం ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారు. వెంటనే గుర్తింపు పత్రం ఇవ్వాలని ప్రధానంగా కోరుతున్నాం. అలాగే మరి ఆర్టీసీని ఏదైతే ఎన్నికల సమయంలో ప్రభుత్వం చెప్పింది, ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి కార్మికులందరికీ కూడా గతంలో పెండింగ్లో ఉన్నట్టు పీఆర్సీతో పాటు సీసీఎస్కు ఇవ్వాల్సినటువంటి పదకొండు వందల కోట్లు అలాగే ఇతర డిమాండ్లను కూడా నెరవేర్చాలని కోరుతున్నాం. అలాగే కనీస వేతనం గ్రామ పంచాయతీ కార్మికులు కానివ్వండి వాళ్ళందరికీ కూడా కనీస వేతనం ఇస్తామని చెప్పిండు, అది కూడా అమలు చేయలేదు. అలాగే ఎన్హెచ్ఎం స్కీమ్లో పనిచేసినటువంటి కార్మికులు వీళ్ళందరినీ కూడా ఎలాంటి షరతులు లేకుండా పర్మనెంట్ చేయాలని కోరుతున్నాం. అలాగే మరి ప్రతి ఒక్క కార్మికులు ఈఎస్ఐ, పిఎఫ్ అంటే తదితర హక్కులు మొత్తం వెంటనే అమలు చేయాలి. అలాగే స్కీమ్ వర్కర్లు ఉంటారు, అంగన్వాడీ కానివ్వండి, ఆశా వర్కర్లు, అలాగే మధ్యాహ్న భోజనం కార్మికులు, వీళ్ళ వీళ్ళందరికీ కూడా ఏదైతే అంటే ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి సౌకర్యాలు కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. వీళ్ళందరికీ కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని కోరుతున్నాం. అలాగే అంగడి వాళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అలాగే మధ్యాహ్న భోజనం కార్మికులు ఉంటారు, వీళ్ళందరికీ కూడా ఈ యొక్క టిఫిన్కి కానివ్వండి, మధ్యాహ్న భోజనానికి కానివ్వండి ప్రభుత్వం సరైన వేతనాలు చెల్లించకపోవడం వల్ల పెండింగ్ వేతనం అంటే పెండింగ్ బిల్స్ రాకపోవడం వల్ల వాళ్ళంతా కూడా అప్పులు చేసి అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఆ పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలని కోరుతున్నాం. అలాగే గ్రామ పంచాయతీ కార్మికులు ఉంటారు, వీళ్ళకు సుమారుగా గత ఎనిమిది నెలల నుంచి కూడా జీతాలు రాకపోవడం వల్ల అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. గతంలో గ్రామ పంచాయతీ కార్మికులు సమ్మె చేసినప్పుడు ప్రభుత్వం ఈ యొక్క సమస్యలన్నీ కూడా పరీక్షిస్తామని హామీ ఇచ్చింది, నేటి వరకు కూడా అమలు చేయాలి. ఇట్లా అనేక రకాల అంటే ఈ యొక్క రాష్ట్రంలో కానీ ఈ యొక్క దేశంలో కానీ పనిచేస్తున్నటువంటి అంటే ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న కార్మికులు కానివ్వండి, అసంఘటిత కార్మికులు కానివ్వండి, లేకుంటే ఇట్లా అనేక రకాల కార్మికులను ఈ కార్మికులు ఎందుకంటే ప్రభుత్వాలన్నీ కూడా శ్రమదోపిడికి గురి చేస్తున్నాయి. వీళ్ళందరికీ కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని కోరుతున్నాం.
అలాగే ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం, అలాగే ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఉన్నది. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే పర్మనెంట్ ఇవ్వాలి. తదితర హక్కుల సాధన కోసము ఈ మేడే సందర్భంగా అందరూ కూడా ర్యాలీలు, ధర్నాలు అంటే అనంతరం అంటే రోడ్ల మీదకి వచ్చి ఆ యొక్క మేడే కార్యక్రమాన్ని ఎందుకంటే మంచి సౌహృద వాతావరణంలోని జెండా ఎగురవేసి జరుపుకోవాలని కార్మిక వర్గానికి ఏఐటీయూసీ తరఫున పిలుపునిస్తున్నాం.